Hi friends, Christmas, new year, Sankranti వచ్చాయి కదా. మరి పండుగలకు పిండి వంటలు కావాలి కదా. మరి ఈరోజు అరిసెలు ఎలా చేసుకోవాలో చూద్దాం.
అరిసెల నిమిత్తం బియ్యాన్ని కొన్ని గంటల నిమిత్తం కొన్ని గంటలు నానబెట్టిన తర్వాత పిండి ఆడించడానికి తీసుకెళ్ళడం జరుగుతుంది.
పన్నెండు గంటలు కదండి, ఇరవై నాలుగు గంటలు.
ఆడించిన తర్వాత పిండి మళ్ళీ మన ఇంటి దగ్గర జల్లెడతో మెత్తగా జల్లెడ పట్టాలి. అది ప్రాసెస్ జరుగుతుంది. వడకట్టుకొని ఫిల్టర్లో పాకాన్ని పక్క పెట్టుకోవాలి. బెల్లం పాకంలో కూడా చాలా చెత్త అది వస్తుంది, అది కూడా ఫిల్టర్ అయిపోతుంది అన్నమాట.
వడకట్టి మళ్ళీ పాకం పట్టుకో.
వడకట్టిన పాకాన్ని మళ్ళీ తిరిగి మళ్ళీ పాకంగా మార్చుకోవడానికి మళ్ళీ వేరే పాత్రలో వేసుకోవాలి. తగినంత పాకం వచ్చేంత వరకు మంట పెడుతూ ఉండాలి. వచ్చిందో లేదని చెగ్గట్టుతోటి బెల్లం పాకాన్ని అలా కలుపు చూసుకొని నీటిలో పరీక్ష చేస్తారనమాట. అది పాకం వచ్చిందో లేదని ఈ విధంగా టెస్ట్ చేస్తారు. ఇంకా టైం పడుతుంది. తెడితో పాకం పరీక్ష చేస్తున్నా. పాకం రెడీ అయిపోయింది. అనుకున్న అరిసెల పాకం వచ్చింది. దించేసుకుందాం వేడివేడిగా. పాకం కూడా పరీక్షలో నెగ్గింది.
అంటే మరి గిన్నెకి వెళ్తారు కదా. అంటే
వేడివేడి పాకంలో ఒరిజినల్ నెయ్యి వేస్తున్నారు, ఇంట్లో తయారు చేసిన నెయ్యి. అలాగే ఇలాచీ పౌడరు, ఆ పాకంలో వేడివేడిలో ఇలాచీ పౌడరు, నెయ్యి కూడా వేశారు. నూనె కూడా వేస్తున్నారు, నూనె అరిసెల నిమిత్తం టేస్ట్ కోసం. అలా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఆడించుకున్న జల్లించిన పిండి దాంట్లో వేయాలి. సెలవుడి తయారు చేయాలి. ఇప్పుడు అరిసెలకి సెలవుడి పాకమే కీలకం అండి. చూడండి ఎలాగా వదులుగా వేస్తూ చక్కగట్టితో తిప్పుతూ పాకాన్ని టైట్ చేస్తున్నారు. ఆగకుండా అలాగా చక్కటితో తిప్పుతూనే ఉండాలి. పాకం అనుకున్న సెలవుడి పదును వచ్చేంత వరకు ఎంత పడుతుందో అంత పిండి అలా వదులుగా లూజ్గా వేస్తుంటే అలాగా నాన్ స్టాప్గా తిప్పుతూ ఉండాలి పిండి గట్టిపడేదాకా. నెయ్యి అండి, ఇంట్లో తయారు చేసిన నెయ్యి ఇదే వాడుతున్నారు. సెలవుడి పిండి రెడీ అవుతుంది, గట్టి పడుతుంది బాగా. తర్వాత దాన్ని వంటలు చేసుకొని ఒత్తుకొని అసలుగా వేస్తారు. ఇది అసలుగా అయ్యే ముందు చేసే సెలవుడి చేసే ప్రాసెస్ అనమాట. గట్టి పాకం అయిపోయింది సెలవుడి. దాంట్లో నెయ్యి కలుపుకొని ఉండలు చేస్తున్నారు. బాండా పెట్టుకోవాలి పొయ్యి మీద, బాండి కట్టెల పొయ్యి మీద పెట్టుకోవాలి.
బాండి
ప్యూర్ కట్టెల మీద వండుతున్న అరిసెలు. కట్టెల మీద వంట ఏదైనా చాలా అద్భుతంగా ఉంటుందండి. అరిసెల నిమిత్తం బాండీలో నూనె బాగా వేగనివ్వాలి. నూనె వేస్తున్నారు బాండీలో. మీకు ఎవరికైనా ఇలాగా గృహంలో తయారు చేసిన అరిసెలు ఒరిజినల్గా రుచికరమైన కావాలితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. నువ్వుల్లో పెరుగు వేసి కలిపి మిక్స్ చేస్తారు, బయటకు రాకుండా బాగా అంటుకోవడానికి. ఇది ఒక ప్రాసెస్. ఇలా నువ్వుల్లో పెరిగేసి చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి, మిశ్రమం చేసుకోవాలి. తర్వాత అరిసెలు ఉండలకి సలివిడి ఉండలకి అద్దుకొని వేసుకుంటే కమ్మగా రుచిగా బాగా అద్దుకొని బాగా కనిపిస్తాయి.
ఈ పిండి కవర్లో చేద్దాం.
నూనె బాండీలో చక్కగా కాగుతూ ఉంది.
అదే అరిసెలకి అనేసి తెచ్చి తీసాను.
అరిసెల నిమిత్తం ఒత్తుకోవడానికి ప్లేట్ను సిద్ధం చేస్తున్నారు. పేపర్ అతికించి దానికి నూనె రాసి
చెయ్యి రాసుకోరు కదా నూనెకి. గుంట కొంచెం మిగిలింది అనుకుంటా.
ఇలా అరిసెలు ప్లేట్లో ఒత్తుకోవాలి. నెయ్యి చేతిలో పట్టుకొని అలా ఒత్తుతూ ఉంటారు అనమాట ప్రతిసారి. ఒత్తుకున్న సలివిడి అరిసె దాంట్లో కాగుతున్న నూనెలో వేసుకోవాలి.
వాసన వస్తుంది.
వేగిన అరిసెని తీసుకొని తర్వాత ఒత్తుకోవాలి. రౌండ్గా ఇలా సలివిడిని అరిసె షేప్లో ఒత్తుకోవాలి. ఒత్తుకున్న తర్వాత దీన్ని బాండీలో కాగుతున్న వేడి నీటిలో వేసుకోవాలి. నూనెలో
వంట ఇంకా తీసిలండి, వచ్చేస్తుంది.
నూనెలోంచి తెచ్చిన తర్వాత అరిసెని ఇలాగా చెక్కపేట మీద పెట్టుకుని ఒత్తుకోవాలి. గట్టిగా ఒత్తుకోవాలి, నూనె అంతా బయటికి వెళ్ళేలాగా. లేకపోతే నూనె అంతా పీల్చుంటుంది. ఒత్తుకుంటే అరిసెలో నూనె లేకుండా ఉంటుంది, తినడానికి రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకుంటే చక్కని రుచికరమైన అరిసెలు తినడానికి రెడీ. ఇలా ప్లేట్లో ఒత్తుని ప్లేట్లో సపరేట్గా వేసుకోవాలి. మాడకుండా జాగ్రత్తగా తిరగేసుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు, కాకు తగ్గించుకొని.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటిని మీ ఈ నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. Bye bye.